హాయ్ ఫ్రెండ్స్, మిత్రులరా, నిన్న నేను చెప్పినట్టుగానే మీరు తూచా తప్పకుండా పాటించారు. చాలామంది 100 మందికి కాల్ చేశారు, 100 మంది నాకు కాల్ చేశారు. సో దాంట్లో మీకు సలహా ఇచ్చారు. చాలామంది అభ్యర్థులు ఆర్డర్స్ కూడా చేస్తున్నారు. సుమారు నిన్న మొన్న ఒక 100 సీట్ల వరకు ఆర్డర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈరోజు సెలవు, రేపు కానీ సోమవారం కానీ, ఈరోజు రేపు వచ్చినటువంటి అన్ని 3 రోజులు గుర్తుపెట్టుకోండి. 3 రోజులు వచ్చినటువంటి ఆర్డర్స్ సపోజ్ ఒక్కొక్క రోజు 100 వచ్చినప్పుడు 3 రోజులు 300 అవి మండే రోజు డెలివరీ పెట్టుకుంటాం. అందువల్ల మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈరోజు తీసుకుని ఈరోజు రేపు తీసుకుంటాము, మండే రోజు మొత్తం టోటల్గా పెట్టేస్తాం. ఇది మీకు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరందరూ కూడా దీన్ని బాగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వెబ్సైట్ అందరూ మ్యాక్సిమం వెబ్సైట్కి వెళ్తున్నారు. అదేవిధంగా ఒకవేళ వెబ్సైట్ కాకపోయినా మీకు ఆఫీస్కి కాల్ చేసినా వాళ్ళు ఇస్తారు, దాని ప్రకారం కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఈ నెల చివరి వారంలో AP TET notification convener అదేవిధంగా విద్యాభవన్ నుంచి వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ నెల చివరి వారంలో లేదా 90% చివరి వారంలో, ఒక 5% లేదా ఒక 10% మొదటి వారంలో. నెక్స్ట్ బాధాకరమైన అంశం ఏంటంటే మళ్ళా మీకు 45 రోజులే, మళ్ళా మీకు 45 రోజుల టైం. ఇది కొంచెం బాధాకరమైనటువంటి అంశం. ఎందుకంటే 45 రోజుల్లో సర్వర్ ఫుల్ బిజీ అవుతుంది. బుక్స్ అందరికీ ప్రతి ఒక్కరికి అందించాలి అంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి అంశం. ఇప్పుడు ఈరోజు 5వ తారీఖు టీచర్స్ డే 5వ తారీఖు కాబట్టి నెల చివరి వారం అంటే 30 రోజులు, అంటే 25 రోజులు ఉంది. అంటే ఇప్పటి నుంచే మీరు కౌంట్ చేసుకోండి, మీరు చదువుతాం కానీ ఏదైనా ఇప్పటి నుంచి, అంటే మీ నోటిఫికేషన్ వచ్చిన కాడ నుంచి 45 రోజులు. ఇక టైం ఇవ్వరు అనుకుంటున్నాను నేను, టైం ఎవరు అనుకుంటున్నాను. 45 రోజుల్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేయాలని ప్రపోజల్ ఉంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే త్వరపడండి. తర్వాత మాకు టైం కావాలి, అది లేదు తిట్టుకుంటే తిట్టుకోవటం వల్ల లేకపోతే అది దానివల్ల నష్టపోయేది మీరే. మరి ఇంత చాలా తక్కువ సమయం మీరు ఏం చేయాలి? ఈ తక్కువ సమయం అంటే ఏమీ లేదు, మీరు ఆఫ్లైన్కి వెళ్తే ఆఫ్లైన్కి వెళ్ళండి, కోచింగ్కి వెళ్ళండి, వద్దంటలేదు. ఒకవేళ మీరు జాబులు చేసుకుని లేదు మాకు ఆర్థిక పరిస్థితి తక్కువ ఉందంటే ఆన్లైన్ తీసుకోండి. మీకు ఆన్లైన్ మొత్తం ఇది వెబ్సైట్, బుక్స్ అయితే వెబ్సైట్లోనే ఇది హోమ్ పేజీ, ఇది ఈ విధంగా ఉంటుంది. apdsc books Telangana అంటే dsc అండ్ టెట్ దీంట్లో ఉంటుంది. దీన్ని ప్రెస్ చేస్తే ఇక ఇలా వస్తుంది మీకు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం. ఇలా వచ్చినప్పుడు మొత్తం ఇగో ఇలా ఇలా చూడండి, ఇగో కామన్ బుక్స్, ఇట్లా కామన్ బుక్స్, ఈ మూడు బుక్స్ కావాలండి. కామన్ బుక్స్ ఇట్లా ఇలా ఉంటాయి, ఈ బుక్స్ ఇట్లా ఉంటాయి. ఇవి మీరు వెబ్సైట్కి వెళ్తే గేట్వే అంతా మొత్తం దాంట్లో అమౌంట్ అంతా వెబ్సైట్లో ఉంటుంది. మాకు ఆర్డర్స్ వస్తే మర్నాడు మీకు మాకు ఆర్డర్స్ వచ్చేస్తే మీకు బుక్స్ పంపిస్తానికి అవకాశం ఉంటుంది. ఇట్లా ఇలా ఉంటాయి అనమాట మొత్తం. మీరు చాలా డెడ్ ఈజీ, ఇవన్నీ ఇలా ఉంటాయి చూసుకోండి. కాబట్టి ఈ విధంగా వెబ్సైట్లో బుక్స్ డైరెక్ట్గా మీరు మ్యాక్సిమం వెబ్సైట్కి వస్తే డైరెక్ట్ మీకు అమౌంట్ పడిపోతుంది. ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు బుక్స్ మీకు అందుబాటులో తీసుకొచ్చాము. 10th class కొత్త కంటెంట్తో సహా మీకు ఇస్తున్నాము. కాబట్టి మీరు బాధపడద్దు, ఇప్పటి నుంచి ఇదే రైట్ టైం. ఎవరైతే బోర్డర్తో మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా మీకు మంచి ర్యాంక్ వస్తుంది.
బోర్డర్లో మిస్ అయినటువంటి 00 పాయింట్ డిజిట్లు చాలామంది డిజిట్లు మిస్ అయ్యారు. ఇంకోటి కూడా చెప్తున్నాను, టెట్ మార్కులు రాకపోతే మీకు dsc రాదు. dscలో ఎక్కువ మార్కులు వచ్చినప్పటికీ కూడా మన టెట్ మార్కులు తక్కువ వచ్చినప్పుడు dsc రాదు. ఇప్పుడు 65 మార్కులు dscలో వస్తున్నాయి, టెట్లో 12 మార్కులు వచ్చినాయి సపోజ్, 77 మార్కులు dsc రాదా. 65 మార్కులు dscలో వచ్చినాయి, 15 మార్కులు టెట్లో వచ్చినాయి, 80 మార్కులు dsc post వచ్చింది. నేనేం చెప్తానంటే ఇప్పుడు అంటే రేపు వచ్చేటటువంటి నోటిఫికేషన్లో కొంచెం పోస్టులు తక్కువ ఉంటాయి కాబట్టి మీకు టెట్లో కనీసం 18 మార్కులు ఉండాలి. Please remember this point. 18 మార్కులు ఉండాలి అంటే 130 పైనే ఉండాలి. మొన్న జరిగినటువంటి టెట్లో 130, 125, 120, 125, 130 పైన ఉన్నటువంటి వాళ్ళకి పోస్ట్ వచ్చింది. టెట్లో ఎక్కువ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు dsc తప్పనిసరిగా పోస్ట్ ఎక్కువ మార్కులు తెచ్చుకుంటారు. కాబట్టి నేనేం చెప్తానంటే I request you all DSC aspirants and TET aspirants, టెట్ను neglect చేయొద్దు. పొరపాటున టెట్ను మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. టెట్ను నెగ్లెక్ట్ చేశారంటే మీకు dsc రాదు. నేను అది పదే పదే గత 5 సంవత్సరాల నుంచి చెప్తానే ఉన్నాను, మీరు పెడచెవిన పెట్టారు. కాబట్టి ఈరోజు కూడా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒక 2 రోజులకు ఒకసారి live, మీతో live, ఈ రోజు నిన్న live పెట్టాను, మళ్ళీ రేపు live ఉంటుంది. లైవ్లో మీ బాధలు, మీకు ఉన్నటువంటి సమాచారం ఎప్పటికప్పుడు మనం డిస్కస్ చేద్దాం. రేపు ఆదివారం నుంచి హిస్టరీ సంబంధించినటువంటి క్లాసులు 10th class వరకు కూడా జరుగుతున్నాయి, ఇవన్నీ చూసుకోండి. కాబట్టి మీకు లైవ్లో పెట్టుకోండి, చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. బాగా ప్రిపేర్ అయితేనే మీరు అద్భుతమైన రిజల్ట్స్ సాధించగలరు. నాకు ఇప్పుడు కూడా నా నెంబర్ తెలుసు మీకు, 9640999794. మీకు ఏ డౌట్ ఉన్నా ఎవరు కూడా నెంబర్ ఎవరు, నేను మీకు నెంబర్ ఇస్తున్నాను. ఈరోజు కూడా నేను మీతో ఒక 100 మందితో మాట్లాడాలి. మీరు ఈ నెంబర్కి ఒక 100 మంది కాల్ చేయండి, 100 మంది కాల్ చేయండి. కాబట్టి 100 మందిని ఏ విధంగా రోజుకు ఒక 100 మంది, రోజుకు ఒక 100 మంది గైడ్ లైన్స్ చేసి మన యాప్ అదేవిధంగా బుక్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తాం. మాకు కూడా బటన్ ఉండదు. రేపు అదే పదే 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 ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఈ వెళ్ళలేదు, అదేవిధంగా ఈ తక్కువ టైంలో చేయలేదు అనేటటువంటిది లేకోకుండా మీరు ఏం చేస్తారంటే ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి ఎంత పోతుంది, 1500 బుక్స్, అదేవిధంగా వీడియోస్ 1500, 3000 రూపాయలు. బాగా చదవండి.
బాగా చదవండి. 3,000 రూపాయలు అప్ టు మీరు dsc వరకు ఉంటారు. టెస్టులు రాయొచ్చు, వీడియోస్ వినొచ్చు, బుక్స్ చదువుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి, ఈ సిలబస్ మాత్రం మారదు, గుర్తుపెట్టుకోండి. అంటే 10th కొత్తది కూడా యాడ్ చేస్తాడు అంతే తప్ప ఇంక ఏది దేనిలో కూడా మార్పు అనేటటువంటిది ఉండదు. కాబట్టి మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి, చక్కగా ప్రిపేర్ అవ్వండి, రిజల్ట్స్ మీవే. కాబట్టి నా నెంబర్కి ఈ వీడియో చూసిన వెంటనే, ఈ వీడియో చూసిన వెంటనే నా నెంబర్కి 9640999794కి మీరు కాల్ చేయండి. ఏ డౌట్ ఉన్నా మీకు కూలంకుషంగా అన్ని సబ్జెక్టులు, ప్రతి సబ్జెక్టులు మీకు కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు టెట్లో SGT పెట్టాము, వీడియోస్ బుక్స్ రెడీగా ఉన్నాయి. అదేవిధంగా సోషల్ వీడియోస్ పెట్టాము, బుక్స్ రెడీగా ఉన్నాయి. Maths and science, maths, physics, biology అన్నీ కూడా పెట్టాము, రెడీలో ఉన్నాయి. తెలుగు రెడీలో ఉన్నాయి, ఇంగ్లీషు రెడీలో ఉన్నాయి, తెలంగాణ మరి ఏపీకి. కాబట్టి మీరందరూ కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి, ఎలాంటి టెన్షన్కు గురి కావద్దు. చూద్దాంలే చేద్దాంలే వచ్చిన తర్వాత చూద్దామంటే 45 రోజులు మళ్ళీ ఇబ్బంది పడిపోతారు. 45 రోజుల టైము చాలా తక్కువ టైము. ఈ నెల చివరి వారంలో టెట్ నోటిఫికేషను లేదా మొదటి వారంలో టెట్ నోటిఫికేషను, 45 రోజుల్లో మీకు ఎగ్జామ్ పెడతారు. Thank you.